శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో పాండవులు ద్రౌపదిని గెలుచుకున్నారు అనేటువంటి విషయము విదురుడు ధృతరాష్ట్రుడికి తెలియజేస్తే, పాండవులు జీవించి ఉన్నారు అనేటువంటి విషయం తెలుసుకుని తన మనస్సులో కించిత్తు బాధ కలిగినప్పటికీ కూడా ఆ బాధని పైకి ప్రకటించకుండా తను అబ్బా చాలా భాగ్యవశం చేత పాండవులందరూ జీవించి ఉన్నారు, పాండవుల మీద నాకు ఎక్కువ ప్రేమ కలిగి ఉన్నాను నేను, వాళ్ళు బ్రతుకున్నారంటే చాలా ఆనందంగా ఉంది, అందులో ద్రుపదుడితోటి సంబంధం కలుపుకున్నారు అంటే కనుక ఇంకా ఆనందంగా ఉంది. ఎందుకంటే ద్రుపదుడు చాలా ధర్మాత్ముడైనటువంటి వాడు, వసు వంశంలో వాడు, అతని యొక్క పుత్రపౌత్రులు అలాగే అతని మిత్రులు అందరూ మహాబలవంతులైనటువంటి వాళ్ళు, వాళ్ళతోటి మనకి సంబంధం కలగడం అంటే చాలా ఆనందకరమైనటువంటి విషయము అని విదురుడితోటి చెప్పాడు. అప్పుడు ఆ విదురుడు అంటున్నాడు, తం తథా భాషమాణం తు విదుర ప్రత్యభాషత. ఆ విధంగా అలా మాట్లాడినటువంటి, అంటే పాండవుల మీద ఎంతో ప్రేమ ప్రకటిస్తూ మాట్లాడినటువంటి ధృతరాష్ట్రుడి యొక్క మాటలు విని విదురుడు అంటున్నాడు, నిత్యం భవతు తే బుద్ధి ఏషా రాజన్ శతం సమాహ ఇత్యుక్త్వా ప్రయయో రాజన్ విదురస్వం నివేశనం. ఓ మహారాజా, ఈ బుద్ధి నీలో అనేకములైనటువంటి సంవత్సరాలు ఇలాగే ఉండుగాక అని పలికి వెంటనే విదురుడు తన భవనానికి వెళ్ళిపోయాట. తతో దుర్యోధనాశ్చాపి రాధేయశ్చ విశాంపతే ధృతరాష్ట్రముపగమ్య వచో అబ్రూతామిదం తదా. ఆ తర్వాత విదురుడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దుర్యోధనుడు కర్ణుడు కూడా ధృతరాష్ట్రుడి దగ్గరికి చేరారు. చేరి ఆ ధృతరాష్ట్రుడితో ఈ విధంగా మాట్లాడుతున్నారు. సన్నిధౌ విదురస్య త్వాం దోషం వక్తుం న శక్నువః వివిక్తమితి వక్ష్యావః తవేదం చికీర్షితం సపత్న వృద్ధిం యత్తాత మన్యసే వృద్ధిమాత్మనః అభిష్టౌషీ చ యత్ క్షత్తుః సమీపే ద్విషతాంబరా. ఆ విదురుని ఎదుట నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నీలో ఉండేటువంటి దోషాలను మేము చెప్పలేకుండా ఉన్నామయ్యా, ఇది ఏకాంతమైనటువంటి సమయం అని నిన్ను చేరేం మేము, మీ అభీష్టం తెలియజేయండి తండ్రి, మీరు మా శత్రువుల యొక్క వృద్ధిని అభివృద్ధిగా భావిస్తున్నారు, మన యొక్క అభివృద్ధిగా భావిస్తున్నారు, పైగా విదురుని ఎదురుకుండా వాళ్ళని ప్రశంసిస్తున్నారు కూడాను.
అన్యస్మిన్ నృప కర్తవ్యే త్వమన్యత్ కురుషేనఘ తేషాం బల విఘాతో హి కర్తవ్యస్తాత నిత్యసహ. మనం చేయవలసినటువంటిది వేరు, మీరు ఆచరించేటువంటిది వేరు. పాండవుల శక్తిని తగ్గించడం అనేటువంటిదే మన లక్ష్యం అసలు ఎప్పుడు కూడా, అలా చెయ్యాలి. కానీ మీరు పాండవులను అభినందిస్తున్నారు, వాళ్ళ యొక్క వృద్ధిని ఆకాంక్షిస్తున్నారు అందు అని ఆ దుర్యోధనుడు చెబుతున్నాడు అనమాట. తే వయం ప్రాప్తకాలస్య చికీర్షాం మంత్రయామహే యథానో నగ్రసేయుస్తే సపుత్ర బలబాంధవాన్. సమయానికి తగినటువంటి కర్తవ్యాన్ని మనం ఆచరించాలి. ఆ విషయం మాట్లాడాలని నీ దగ్గరికి వచ్చామయ్యా. వాళ్ళు మనల్ని బంధుపుత్ర బలసహితంగా నాశనం కావించకుండా చెయ్యాలి మనము. ఎందుకంటే వాళ్ళు వృద్ధి పొందారు అంటే మన నాశనం అవుతుంది. అందువలన మనం బలపడాలి తప్ప వాళ్ళు బలపడకూడదు సుమా అనేటువంటి భావాన్ని తెలియజేస్తూ ఆ దుర్యోధనుడు ధృతరాష్ట్రుడితో మాట్లాడాడు. ఇతి శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి విదురాగమన రాజ్యలంభ పర్వణి దుర్యోధన వాక్యే నవనవత్యధిక శతతమోధ్యాయః. ఇది ఈ విధంగా శ్రీమన్ Mahabharatham లో ఆది పర్వంలో విదురాగమన రాజ్యలంభ పర్వం అనేటువంటి ఉపపర్వంలో దుర్యోధన వాక్యం అనేటువంటి నూట తొంభై తొమ్మిదవ అధ్యాయము ముగిసింది. రెండు వందల అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. ఆ దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు మాట్లాడుకుంటున్నారు. ఈ వృత్తాంతం అంతా కూడా వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి చెబుతున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అహమపి ఏవమేవైతచ్చికీర్షామి యథాయువాం వివేక్తుం నాహమిచ్ఛామి త్వాకారం విదురం ప్రతి. ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి యొక్క మాటలన్నీ విని ధృతరాష్ట్రుడు దుర్యోధనుడితో అంటున్నాడు, మహా ఆ దుర్యోధన, నేను మీలాగే ఈ విషయాన్ని నేను కూడా చెయ్యాలనుకుంటున్నాను, వాళ్ళు వృద్ధి పొందాలని నాకేమీ ఆకాంక్ష లేదయ్యా. అయితే నా మనసులో ఉండేటువంటి విషయం విదురుడికి తెలియకుండా ఉండాలి. అందువలన అది జాగ్రత్త పడుతూ నేను నా ఆకారాన్ని అతనికి తెలవకుండా ఉండేటట్టుగా నేను మాట్లాడాను నాయనా. తతస్తేషాం గుణానేవ కీర్తయామి విశేషతః నావబుధ్యేత విదురః మమ అభిప్రాయమింగితైః. ప్రత్యేకించి విదురుని ఎదురుకుండా వాళ్ళ గుణాల్ని నేను కీర్తిస్తాను. ఎందుకంటే నా మనసులో ఏ అభిప్రాయం ఉందో అది విదురుడు గ్రహించకూడదు. ఆ గ్రహించకుండా నేను నా చేష్టలన్నీ కూడా అదుపు చేసుకుంటూ జాగ్రత్తగా ప్రవర్తిస్తానయ్యా. యచ్చత్వం మన్యసే ప్రాప్తం తద్బ్రవీహి సుయోధన రాధేయ మన్యసే యచ్చ ప్రాప్తకాలం వదాసుమే. ఓ దుర్యోధన, అసలు నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో చెప్పు. అలాగే కర్ణ, నువ్వేమనుకుంటున్నావో కూడా నాకు త్వరగా చెప్పు. దాన్ని బట్టి మనం ఏం చేయాలి అనేటువంటిది ఆలోచిద్దాము అని అన్నాను. అంటే దుర్యోధనుడు చెబుతున్నాడు, ఆద్యతాన్ కుశలైర్విప్రై సుగుప్తైరాప్తకారిభిః కుంతీపుత్రాన్ భేదయామహ మాద్రీపుత్రౌ చ పాండవౌ.
తండ్రి, మనము విశ్వాసపాత్రులైనటువంటి వాళ్ళని ఈ కార్యానికి కొంతమంది గూఢచారులు మనం నియోగించాలి. వాళ్ళు మన యందు చాలా విశ్వాసం కలిగి ఉండాలి. మనం చెప్పిన పనిని చక్కగా చెప్పినట్టుగా చెయ్యాలి. వాళ్ళ ద్వారా మనం ఏం చేయాలంటే, కుంతీపుత్రులు మాద్రిపుత్రులు ఉన్నారు. అందువలన కుంతీపుత్రులు ముగ్గురున్నారు, మాద్రిపుత్రులు ఇద్దరున్నారు. పరస్పరము వీళ్ళ మధ్యన మనము వైరుధ్యం కల్పించాలి. వాళ్ళని కుంతీపుత్రుల్ని మాద్రిపుత్రుల్ని ముందర విడదీయాలి. అథవా ద్రుపదో రాజా మహద్భిర్విత్త సంచయై పుత్రాశ్చాస్య ప్రలోభ్యంతాం అమాత్యాశ్చైవ సర్వసః. లేదా అనేకములైనటువంటి ధనరాశులతోటి అనేకములైనటువంటి బహుమానాలతోటి ద్రుపదుణ్ణి అతని కుమారుణ్ణి మంత్రుణ్ణి మనం ప్రలోభ పెట్టాలి. అలాగే వాళ్ళని జాగ్రత్తగా ప్రలోభపెట్టి పరిత్యజేతి యథా రాజా కుంతీపుత్రం యుధిష్ఠిరం అథ తత్రైవ వా తేషాం నివాసం రోచయంతు తే. వాళ్ళని ద్రుపదుడు తన నగరం నుండి తరిమేసేటట్టుగా చెయ్యాలి ఆ పాండవుల్ని. ధర్మరాజుని వాళ్ళని ధర్మ పాండవులను ద్రుపదుణ్ణి వేరు చేయాలి ఇప్పుడు. అందువలన వాళ్ళని ద్రుపదుడు తన నగరం నుండి తరిమేయాలి. లేదా మరొక ఉపాయం ఏంటంటే పాండవులు ఆ ద్రుపదుడు మహారాజు దగ్గర అక్కడే ఉండడం అనేటువంటిది మంచిది, అక్కడి నుంచి బయటికి రావడం అసలు ఎంత మాత్రము వాళ్ళకి శ్రేయస్కరము కాదు అనేటువంటి విషయం బ్రాహ్మణుల చేత మనము చెప్పించాలి. ఇహైషాం దోషవద్వాసం వర్ణయంతు పృథక్ పృథక్ తే భిద్యమానాస్తత్రైవ మన కుర్వంతు పాండవాః. ఆ బ్రాహ్మణుల్ని ఒక్కొక్కళ్ళతో విడివిడిగా హస్తినపుర నివాసం మీకు చాలా హానికరము, మీకు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ హస్తినపురంలో నివాసం అనేటువంటిది అచ్చవదు, మీకు అభివృద్ధి పథంలోకి వెళ్ళదు, అందువలన మీరు ఎక్కడ ఉండడమే శ్రేయస్కరము అని బ్రాహ్మణుల యొక్క మాటలైతే వాళ్ళు వింటారు. కాబట్టి ఒక్కళ్ళే కాకుండా అనేక మంది బ్రాహ్మణులు ఇదే మాట వాళ్ళకి చెప్పేటట్టుగా చెప్పాలి. దాంతో పాండవులు భయపడి పాంచాల దేశ నివాసమే వాళ్ళకి మంచిదని వాళ్ళు ఆ నిశ్చయం చేసుకోవాలి. అథవా కుశలాహ కేచిత్ ఉపాయ నిపుణాహ నరాహ ఇతరేతరత పార్థాన్ భేదయంత్వనురాగతః. లేకపోతే ఇంకా గొప్ప ఉపాయాలు తెలిసినటువంటి నేర్పరులైనటువంటి కొంతమందిని నియమించి వాళ్ళు ప్రేమతో పాండవుల్ని చేరి, ఈ పాండవులు ఐదుగురు ఉన్నారు కాబట్టి వీళ్లలో పరస్పరము భేదభావం కలిగించేలా మనం చెయ్యాలి. వ్యుత్థాపయంతు వా కృష్ణాం బహుత్వాత్ సుకరం హి తత్ అథవా పాండవాంస్తస్యాం భేదయంతు తతశ్చ తాం.
ఎందుకంటే ద్రౌపదిని ఒక్కతినే పాండవులు ఐదుగురు వివాహం చేసుకున్నారు. అందువలన మనం ఏం చేయొచ్చు అంటే ద్రౌపదియే పాండవుల్ని మర్చిపోయేటట్టుగా చెయ్యాలి. భర్తలు ఎక్కువ అవడం వలన అది తేలికవుతుంది, ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి భేదం కలిగించవచ్చు. అందువలన పాండవులకి ఆమె మీదైనా విరక్తి కలిగించాలి, లేకపోతే ఆమెకు పాండవుల మీదైనా విరక్తిని కలిగించాలి. ఈ విధంగా ఏదో ఒక భేదభావము వాళ్ళ ఐదుగురినైనా విడదీయాలి, లేదా కుంతీపుత్రులు మాద్రిపుత్రులు అనేటువంటి విధంగా అన్నా విడదీయాలి, లేకపోతే ద్రుపదుడి నుంచైనా వాళ్ళని విడదీయాలి, లేకపోతే కనుక వాళ్ళలో వాళ్ళకి భేదమైనా కలిగించాలి, లేకపోతే ఆ భార్యని పాండవులని ద్రౌపదిని పాండవులని అయినా విడదీయాలి. ఇలా అనేక రకములైనటువంటి విడదీసేటువంటి భా ఆలోచనలు మనం చేసి అలా చెయ్యాలి. చేస్తే భీమసేనస్య వారాజన్ ఉపాయ కుశలైర్నరైః మృత్యుర్విధీయతాం ఛన్నైః సహితేషాం బలాధికః. వీళ్ళందరిలోకి కూడా భీమసేనుడు అత్యంత బలమైనటువంటి వాడు. ఆ భీమసేనుడి యొక్క బలాన్ని చూసే వీళ్ళు ఓ చాలా మాకు తిరుగులేదు అనేటువంటి భావనతో ఉంటున్నారు. అందువలన సమర్థమైనటువంటి యోధుల ద్వారా రహస్యంగా భీముణ్ణి సంహరించాలి. అందుకంటే వాళ్ళలో బలశాలైనటువంటి వాడు భీముడు కాబట్టి ఆ భీముణ్ణి కనుక మనం సంహరిస్తే కనుక తమాశ్రిత్య హి కౌంతేయ పురాచాస్మాన్న మన్యతే నహి తీక్ష్ణశ్చ శూరశ్చ తేషాం చైవ పరాయణం. ఆ భీమసేను అండతోటే ధర్మరాజు మనల్ని అసలు లెక్క చేయడు. పూర్వం నుంచి కూడా మన అసలు అతడు లెక్క పెట్టట్లేదు. ఆ భీముడు మహావీరుడు కాబట్టి, శూరుడు కాబట్టి, పాండవులందరికీ కూడా అతడే దిక్కు కాబట్టి తస్మింస్త్వభిహతే రాజన్ హతోత్సాహ హతోజస యతిష్యంతేన రాజాయ సహితేషాం వ్యపాశ్రయ. ఆ భీముణ్ణి కనుక మనం చంపేసామంటే కనుక వాళ్ళలో ఉత్సాహం తగ్గిపోతుంది, పరాక్రమం తగ్గిపోతుంది. అప్పుడు ఇంక వాళ్ళు రాజ్యానికి ప్రయత్నం అసలు ఏమీ చెయ్యరు. అతడు ఉంటేనే వాళ్ళకి రాజ్యానికి గురించి ప్రయత్నం చెయ్యాలి అనేటువంటి ఉత్సాహం ఉంటుంది. అందువలన అజేయో హ్యర్జున సంఖ్యే పృష్ఠగోపే వృకోదరే తమృతే ఫాల్గునో యుద్ధే రాధేయస్య న పాదభాక్. భీముని సహాయం ఉంటే అగ్నికి ఏదో ఆజ్యం తోడైనట్టుగా, లేకపోతే అగ్నికి వాయువు తోడైనట్టుగా వీళ్ళిద్దరూ ఒకరితో ఒకళ్ళు కలిస్తే చాలా పరాక్రమవంతులైపోతారు. వాళ్ళు తిరుగులేనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎవరిని ఎదిరించలేనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. భీముని సహాయం లేకపోతే, భీముడు మరణిస్తే అర్జునుడు తన పరాక్రమం తగ్గిన వాడవుతాడు. అప్పుడు కర్ణుడు చాలా తేలిగ్గా అర్జునుడిని జయించగలిగినటువంటి వాడవుతాడు. కర్ణుడు పరాక్రమంలో నాలుగో వంతు కూడా సాటి రాడప్పుడు అర్జునుడు అన్నాడు. తే జానానాస్తు దౌర్బల్యం భీమసేనం మృతే మహత్ అస్మాన్ బలవతో జ్ఞాత్వా నయతిష్యంతి దుర్బలాః. భీమసేనుడు కనుక లేకపోతే కనుక వాళ్ళ వాళ్ళ బలహీనతను తప్పని బలహీనతను తప్పనిసరిగా తెలుసుకుంటారు. తెలుసుకుని వాళ్ళు మన బలవంతులుగా కూడా గ్రహిస్తారు. వాళ్ళ బలహీనత తెలుసుకుంటారు, మన బలవంతులుగా తెలుసుకుంటారు. తెలుసుకుంటే కనుక వాళ్ళు మనతో ఇంక యుద్ధానికి రారయ్యా. ఇహాగతేషు వాతేషు నిదేశ వశవర్తిషు ప్రవర్తిష్యామహే రాజన్ యథాశాస్త్రం నిబర్హణం. అందువలన వాళ్ళు హస్తినకి చేరి మన ఆజ్ఞావసులే ఉంటే కనుక వాళ్ళని మనం నీతి శాస్త్రానుసారం నాశనమయ్యేటట్టుగా చెయ్యొచ్చు. అందువలన ఏమి దిక్కు లేకుండా వాళ్ళు మన ప్రాపకంలో ఉండాలి. లేకపోతే కనుక ఇక్కడికి వస్తేనే భయమని ఎక్కడో వాళ్ళు ఉండేటట్టుగా చెయ్యాలి. అథవా దర్శనీయాభి ప్రమదాభిర్విలోభ్యతాం ఏకైకస్తత్ర కౌంతేయ తత కృష్ణ విరజ్యతాం. అందమైనటువంటి స్త్రీలను ప్రయోగించైనా సరే వాళ్ళని ప్రలోభపరచాలి. అప్పుడు ఒక్కొక్కరి పట్ల కూడా ద్రౌపది విరక్తి చెందుతుంది. ప్రేష్యతాం చైవ రాధేయ తేషాం ఆగమనాయ వై తైస్తై ప్రకారై సంనేయ పాత్యంతాం ఆప్తకారిభిః. ఆ పాండవులను తీసుకురావడానికి రాధేయుణ్ణి పంపించాలి. వచ్చిన తర్వాత చక్కటి సన్నిహితుల చేత మనం పాండవుల్ని చంపించాలి. ఏతేషామప్యుపాయానాం యస్తే నిర్దోషవాన్మతః తస్య ప్రయోగమాతిష్ఠ పురాకాలోతి వర్తతే. అందువలన ఈ ఇవి మా దగ్గర ఉండేటువంటి ఆలోచనలు ఇవ్వయ్యా. అందువలన ఇందులో ఒక ఈ ఉపాయాల్లో నిర్దోషమైనటువంటి దాన్ని ప్రయోగిస్తే మీరు నిర్దోషులవుతారు. సమయం మించిపోతోంది, ఇప్పుడు వెంటనే మనం ఏదో ఒక కార్యక్రమాన్ని ఆలోచన చేసి చెయ్యాలి. యావద్యకృత విశ్వాసాః ద్రుపదే పార్థివర్షభే తావదేవహి తే శక్యాః న శక్యాస్తు తతఃపరం. ద్రుపదుని మీద మిగిలినటువంటి రాజులందరికీ విశ్వాసం కలగకుండా మనం ఈ పని ఆచరించాలి. లేకపోతే వాళ్ళందరూ కూడా మన మీద తిరగబడతారు, అప్పుడు చాలా కష్టమైపోతుందయ్యా. ఏషా మమ మతిస్తాత నిగ్రహాయ ప్రవర్తతే సాధ్వీహి యది వా సాధ్వీ కిం వా రాధేయమన్యసే. శత్రువుల యొక్క నాశనానికి నా బుద్ధికి తోచినటువంటి ఉపాయాలన్నీ కూడా ఇవి. ఇందులో గుణదోష విచారం చేయండి, ఏది బాగుంటుంది, దేని ప్రకారం మనం పెడితే మంచిది అనేటువంటి ఆలోచన మీరు చేయండి. అందువలన అంతేకాకుండా కర్ణ, ఈ పనిలో నీ అభిప్రాయం కావాలయ్యా, నీ మనసులో నువ్వేమనుకుంటున్నావో చెప్పవయ్యా అని దుర్యోధనుడు కర్ణుణ్ణి అడిగాడు. ఇతి శ్రీమన్ మహాభారతే ఆదిపర్వణి విదురాగమన రాజ్యలంభ పర్వణి దుర్యోధన వాక్యే ద్విశతతమోధ్యాయః.
ఈ విధంగా శ్రీమన్ Mahabharatham లో ఆది పర్వంలో విదురాగమన రాజ్యలంభ పర్వం అనేటువంటి ఉపపర్వంలో దుర్యోధన వాక్యం అనేటువంటి రెండు వందల అధ్యాయమైంది. రెండు వందల ఒకటో అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. ఇప్పుడు కర్ణుడు చెబుతున్నాడు. కర్ణ ఉవాచ దుర్యోధన తవ ప్రజ్ఞ న సమ్యగితి మే మతి నహ్యుపాయేన తే శక్యాః పాండవాః కురువర్ధన. కర్ణుడు చెప్పాడు, దుర్యోధన, నా అభిప్రాయంలో నువ్వు చెప్పినటువంటి ఈ సలహాలు ఏవైతే ఉన్నాయో, ఉపాయాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏవి కూడా ఉచితమైనటువంటివి కావు. ఎందుకంటే నువ్వు చెప్పినటువంటి ఉపాయాల్లో దేనితోనూ కూడా పాండవుల్ని మనం వశపరుచుకోలేము, అందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు. పూర్వమేవ హితే సూక్ష్మైః ఉపారి ఉపాయైః యతితాస్త్వయా నిగ్రహీతుం తదా వీరా నచైవ శకితాస్త్వయా. పాండవులను వశపరుచుకోవడానికి ఈ ఉపాయాలన్నీ నువ్వు గతంలో కూడా అనేక సార్లు ప్రదర్శించావు. ప్రదర్శించినప్పటికీ కూడా ఇందులో ఏ ఉపాయానికి నీకు కూడా వాళ్ళు లొంగలేదు కదా. ఇహైవ వర్తమానాస్తే సమీపే తవ పార్థివ అజాతపక్షాః శిశవః శకితానైవ బాధితుం. వాళ్ళు ఎప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు, ఏ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇంతటి పరాక్రమాన్ని ఇంతటి అతిశయాన్ని పొందని క్రితమే నీ దగ్గర ఉన్నప్పుడే నువ్వు వాళ్ళని ఇలా బాధించలేకపోయావు కదా. జాతపక్ష విదేశస్థాః వివృద్ధాః సర్వసోజ్యతే నోపాయ సాధ్యాః కౌంతేయాః మమైషా మతిరచ్యుత. అంతేకాదు, ఇప్పుడు ఎటువంటి వాళ్ళు, వాళ్ళు రెక్కలు వచ్చినటువంటి వాళ్ళు, గొప్ప పరాక్రమాతిశయాన్ని పొందినటువంటి వాళ్ళు, అంతేకాకుండా విదేశంలో ఉన్నారు, ఇప్పుడు నీ దగ్గర కూడా లేరు వాళ్ళు. ఏ అంతేకాకుండా వాళ్ళకి బోలంతమంది సహాయకులు కూడా ఉన్నారు ఇప్పుడు. అందువల్ల సహాయకులతోటి కూడా అభివృద్ధి పొందారు వాళ్ళు. అటువంటి ఆ కౌంతేయులు నువ్వు చెప్పినటువంటి ఏ ఉపాయానికి కూడా లొంగేవాళ్ళు కాదయ్యా, ఇది నా నిశ్చయమైనటువంటి అభిప్రాయము. నచతే వ్యసనైర్యోక్తుం శక్యాదిష్టకృతేన చ శకితాశ్చేప్సవశ్చైవ పితృపైతామహం పదం. వాళ్ళని మనం ఇప్పుడు ఆపదలను ఏమాత్రం పడవేయలేం, ఎందుకంటే వాళ్ళకి అదృష్టము ఉన్నది అనేటువంటి విషయం తెలుస్తూనే ఉంది మనకు. అందువలన ఈ అదృష్టం ఏం చేసిందంటే వాళ్ళని ఇంకా శక్తియుక్తులుగా చేసింది. వాళ్ళలో ఇప్పుడు వాళ్ళ పితృపితామహుల ద్వారా వచ్చినటువంటి, అంటే తాత తండ్రుల ద్వారా వంశపరంపరగా వచ్చేటువంటి రాజ్యాన్ని పొందాలనేటువంటి కాంక్ష చాలా ఎక్కువగా ఉంది కూడా. పరస్పరేణ భేదస్య నాధాతుం తేషు శక్యతే ఏకస్యాం ఏ రతాః పత్న్యాం న విద్యంతి.
పరస్పరం. వాళ్ళ మధ్యన భేదం పుట్టించడం అనేటువంటిది అసలు ఎప్పటికీ సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు ఐదుగురు కలిపి ఒకే భార్యని ఏ విధం పొరపచ్చాలు లేకుండా పెళ్ళాడారు వాళ్ళు. ఆ కారణంగా వాళ్ళ మధ్యన అసలు కలహం వచ్చేటువంటి ప్రసక్తే లేదయ్యా. నచాపి కృష్ణాశక్యేత తేభ్యో భేదయుతం పరైః పరిజ్యోనాన్ మృతవతి కిముతాజ్యం మృజావతః. అలాగే ద్రౌపదిని పాండవుల నుంచి వేరు చెయ్యాలి అని అన్నాను. ఆ వేరు చేయడం కూడా చాలా అది అసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే భిక్షాటన చేస్తున్నటువంటి బ్రాహ్మణులని తెలిసే ద్రౌపది వారిని వరించింది. అటువంటిది వీళ్ళు పాండుపుత్రులు, అప అమేయమైనటువంటి బలపరాక్రమాలు కలిగినటువంటి వాళ్ళు, అనేకములైనటువంటి సంపదలు కలిగినటువంటి వాళ్ళు అని తెలిసిన తర్వాత వాళ్ళని వాళ్ళ మీద ఎటువంటి విధంగా ఆమె విరక్తిని పొందుతుందయ్యా? ఈప్తి ఈప్సితశ్చ గుణ స్త్రీణాం ఏకస్యా బహుభర్తృత తంచ ప్రాప్తవతి కృష్ణ నసా భేదయితుం క్షమా. అలాగే స్త్రీలకు అనేక మంది భర్తలుగా పొందడం కూడా ఒక ఇష్టమైనటువంటి గుణం అవుతుంది. ఆమెకు ప్రయత్నం లేకుండా అటువంటిది ఐదుగురు భర్తలు లభించారు కాబట్టి ఆమె వారి పట్ల విరక్తితో ఉంటుంది అని అనుకోవడం అనేటువంటిది చాలా అనుచితమైనటువంటి భావన అది. అందువలన అలాగ వాళ్ళ మధ్యన మనము వియోగాన్ని లేకపోతే వాళ్ళని విడదీయడం అనేటువంటిది మన వల్ల అయ్యే పని కాదు. ఆర్యవ్రతశ్చ పాంచాల్యః నస రాజా ధనప్రియః న సంత్యక్ష్యతి న సంత్యక్షతి కౌంతేయాన్ రాజ్యదానైరపి ధ్రువం. ఆ పాంచాల రాజు అయినటువంటి ద్రుపదుడు అంటావా చాలా నియమాలు కలిగినటువంటి వాడు, ధనం అంటే ఏమాత్రము ఇష్టం లేనటువంటి వాడు. అటువంటి వాణ్ణి నువ్వు ధన సంపదలు ఇచ్చేట్లా వశం చేసుకోగలవు? నువ్వు నువ్వు రాజ్యాన్ని ద్రుపదుడికి పూర్తిగా ఇచ్చినప్పటికీ కూడా అతడు పాండవుల్ని విడిచిపెట్టాడు. ఎందుకంటే అతడికి పాండవులకే తన పుత్రికనిచ్చి వివాహం చెయ్యాలని ఎంతో కాంక్షతో ఉన్నటువంటి వాడికి అప్రయత్నంగా అది సిద్ధించింది. అది యథాస్య పుత్రో గుణవాన్ అనురక్తశ్చ పాండవాన్ తస్మాన్నోపాయ సాధ్యాంస్తాన్ అహం మన్యే కథంచన. అట్లాగే ద్రుపదుడి కుమారుడైనటువంటి ధృష్టద్యుమ్నుడు చాలా గుణవంతుడైనటువంటి వాడు, పాండవుల మీద అత్యంతము ప్రేమ కలిగినటువంటి వాడు. అతడు ఇటువంటి క్షుద్రోపాయాలకి అంత మాత్రము లొంగడయ్యా. ఇదం త్వద్య క్షమం కర్తుం అస్మాకం పురుషర్షభ యావన్న కృతమూలాస్తే పాండవేయా విశాంపతే. అయితే మనకు ఒక ఉపాయం అనేటువంటిది ఉంది. ఏంటంటే ఇప్పుడే పాండవులు ద్రుపదుడి యొక్క ఆశ్రయం పొందినటువంటి వాళ్ళు అయ్యారు. ఇంత క్రితం వాళ్ళకి పెద్ద బలం బలగము ఏమీ ఏం లేదు. అందువలన వాళ్ళ యొక్క బలము గట్టి పడకుండా ఉండడానికి ముందరే వాళ్ళని మనం నాశనం చెయ్యాలి. తావత్ ప్రహరణీయాస్తే తత్తుభ్యం తాత రోచతాం అస్మత్పక్షో మహాన్ యావత్ యావత్ పాంచాలకో లఘు తావత్ ప్రహరణం తేషాం క్రియతాం మా విచారయ. ఇప్పుడు మన సైన్యం చాలా బలమైనటువంటిది, పాంచాలరాజు యొక్క సైన్యము చాలా తక్కువ ఉన్నటువంటిది. అందువలన మనము బలపరంగా పాంచాలు రాజు కంటే కూడా బలం కలిగినటువంటి వాళ్ళం మనము, అందులో ఏమీ సందేహం లేదు. ఎందుకంటే ద్రుపదుడు చాలా చిన్న రాజు. అందువలన ఆ వాళ్ళ యొక్క బలం పెరగకుండా మిగిలిన రాజులతోటి వీళ్ళకి ఐకమత్యం కుదరకుండా మనం వెంటనే ప్రతిక్రియ చేయాలి. ఇప్పుడే వెంటనే మనం వాళ్ళ యొక్క నాశనం గురించి ఆలోచించి వాళ్ళను సమూలంగా పెకలించి వెయ్యాలయ్యా. వాహనాని ప్రభూతాని మిత్రాణి చ కులాని చ యావన్న తేషాం గాంధారే తావత్ విక్రమ పార్థివా. అందువలన ఓ గాంధారీ నందన దుర్యోధన, పాండవుల వాహనాలు, మిత్రులు, బంధువులను పోగు చేసుకోవడానికి ముందరే మనం వాళ్ళ మీద దాడి చేయాలి. యావచ్చ రాజా పాంచాల్య నోద్యమే కురుతే మనః సహపుత్రైర్మహావీర్యై తావత్ విక్రమ పార్థివ. అలాగే మహావీరులైనటువంటి తన పుత్రులతో కలిసి మనము దాడి చేయాలి. ఈ ఆలోచన ద్రుపదుడికి కలిగే లోపల, అంటే ద్రుపదుడు వీళ్ళకి రాజ్యం ఇద్దామనే ఉద్దేశంతో మెల్లగా అందరినీ కూడగట్టుకుని మన మీదకి యుద్ధానికి రావచ్చు. అందువలన ద్రుపదుడికి ఇటువంటి ఆలోచన రాకుండానే మనం అతని మీద విక్రమించాలి. యావన్నాయాతి వార్ష్ణేయ కర్షన్ యాదవ వాహినీం రాజ్యార్థే పాండవేయానాం పాంచాల్య సదనం ప్రతి. అలాగే కృష్ణుడు యాదవ సైన్యాన్ని తీసుకుని పాండవుల యొక్క రాజ్యం కోసం ద్రుపదుడి భవనానికి రాకముందరే మనం పరాక్రమించాలి. వసూని వివిధాన్ భోగాన్ రాజ్యమేవ చ కేవలం నాత్యాజ్యమస్తి కృష్ణస్య పాండవార్థే కదాంచన. కృష్ణుడు పాండవుల కోసం ధనాన్ని, భోగాలు, రాజ్యం యావత్తూ కూడా, అంటే తను దేన్నైనా పాండవుల కోసం త్యాగం చేసేటువంటి గుణం కలిగినటువంటి వాడు Srikrishna డు. ఆ విషయంలో ఏ విధంగానూ కూడా అతడు వెనక్కి తగ్గడు. అందువలన అతడు కూడా ఇక్కడికి రాకముందరే మనము వాళ్ళ మీదకి పరాక్రమించాలయ్యా. విక్రమేణ మహీప్రాప్త భరతేన మహాత్మన విక్రమేణ చ లోకాం శ్రీం జితవాన్ పాకశాసన. పరాక్రమంతో భూమిని అంతటిని కూడా భరతుడు తన అధీనంలోకి తెచ్చుకున్నాడయ్యా. ఇంద్రుడు కూడా పరాక్రమం చేతనే ముల్లోకాల్ని జయించాడు. అంతేకాని ఇటువంటి వెర్రి ఉపాయాలు ఎందుకయ్యా? పరాక్రమంతో మనం పరాక్రమించి మనం ఆ వాళ్ళని జయించాలి. విక్రమంచ ప్రశంసంతి క్షత్రియం క్షత్రియస్య విశాంపతే స్వకో హి ధర్మః శూరాణాం విక్రమః పార్థివర్షభ. రాజా, క్షత్రియులకి పరాక్రమమే అసలు అలంకారం. అందువలన పరాక్రమవంతులు శూరులు అని చెప్పుకునేటువంటి వాళ్ళకి విక్రమం అనేటువంటి తమ యొక్క ధర్మము. అందువలన మనం పరాక్రమాన్ని ప్రదర్శించాలి. తే బలేన వయం రాజన్ మహతా చతురంగిణ ప్రమథ్య ద్రుపదం శీఘ్రం మానయామేహ పాండవాన్. మనం ఏం చేద్దామంటే చతురంగ బలాలతోటి పాంచాల దేశం మీదకి దండయాత్ర చేద్దాం. చేసి ద్రుపదుడిని ఓడిద్దాం. ఓడించి పాండవులను బందీలుగా తీసుకొద్దాం. హి సామ్నాన దానేన న భేదేన చ పాండవాః శక్యాః సాధయితుం తస్మాత్ విక్రమేణైవ తాంజహి. సామదాన భేదోపాయాలు పాండవుల్ని బాధించలేవు అనేటువంటి మాట మనకి స్పష్టమైంది. అందువలన మనం దండోపాయాన్ని ఆశ్రయించాలి. పరాక్రమంతో వాళ్ళని లొంగదీయాలి. తాన్ విక్రమేణ జిత్వా ఇమాం అఖిలాం భుంక్ష్వమేదినీం అతో నాణ్యం ప్రపశ్యామి కార్యోపాయం జనాధిప. ఓ రాజా, అందువలన పరాక్రమంతో శత్రువుల్ని జయించి ఈ భూమిని అంతటిని సుఖంగా అనుభవించయ్యా నువ్వు. కార్యసిద్ధికి ఇది తప్ప మరొక ఉపాయమేం లేదు, పరాక్రమమే ప్రధానము అని ఆ కర్ణుడు దుర్యోధనుడికి చెప్పేట. శ్రుత్వా తు రాధేయవచః ధృతరాష్ట్ర ప్రతాపవాన్ అభిపూజ్య తతః పశ్చాతిదం వచనమబ్రవీత్. జనమేజయ జనమేజయుడికి చెప్తున్నాడు వైశంపాయనుడు, జనమేజయ, ఆ కర్ణుడి యొక్క మాటలు విన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఆ కర్ణుడిని అభినందిస్తూ ఈ విధంగా అన్నట. ఉపపన్నం మహాప్రాజ్ఞే కృతాస్త్రే సూతనందనే త్వయి విక్రమ సంపన్నం ఇదం వచనమై దృశం. ఓ కర్ణ, నువ్వు చాలా బుద్ధిమంతుడువయ్యా, అంతేకాకుండా శస్త్రాస్త్ర విశారదుడువు, సూత కులానికి ఆనందాన్ని తీసుకొచ్చినటువంటి వాడు నువ్వు. అందువలన నీకు ఈ పౌరుషంతో కూడినటువంటి మాటలు నీకు యుక్తమైనటువంటివే. భూయ ఏవతు భీష్మశ్చ ద్రోణో విదుర ఏవచ యువాంచ కురుతం బుద్ధిం భవేత్ యా నహ సుఖోదయ. మీరిద్దరూ కూడా భీష్మ ద్రోణ విదురులతో కలిసి ఆలోచించండి. ఆలోచించి మనకు సుఖం ఏ విధంగా కలుగుతుందో అలాగే మనం నిర్ణయం తీసుకోవాలి. అయితే వాళ్ళతో కూడా చర్చించడం అనేటువంటిది ఆవశ్యకమే. అందువల్ల వాళ్ళతో కూడా మీరు చక్కగా ఆలోచన చేయండి. దేనివలన మనకు సుఖం కలుగుతుంది అనేటువంటి విషయం కూడా ఆలోచించండి. తత ఆనాయ తాన్ సర్వాన్ మంత్రిణః సుమహాయసాః ధృతరాష్ట్రో మహారాజా మంత్రయామాస వై తదా. ఆ తర్వాత మంత్రులు భీష్ముడు, ద్రోణుడు మొదలైనటువంటి వాళ్ళని రప్పించారు. ధృతరాష్ట్రుడు వాళ్ళందరితో కలిసి మంత్రాంగం చేశాడు. చేస్తూ ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి విదురాగమన రాజ్యలంభ పర్వణి ధృతరాష్ట్ర మంత్రణే ఏకాధిక ద్విశతతమోధ్యాయ.
ఈ విధంగా శ్రీమన్ Mahabharatham లో ఆది పర్వంలో విదురాగమన రాజ్యలంభము అనేటువంటి ఉపపర్వంలో ధృతరాష్ట్ర మంత్రణం అనేటువంటి రెండు వందల ఒకటో అధ్యాయం ముగిసింది. రెండు వందల రెండో అధ్యాయంలోకి ప్రవేశించాము. అక్కడ భీష్ముడు, ద్రోణుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ మనస్సుల్లో అభిప్రాయాన్ని ఏ విధంగా చెబుతారు అనేటువంటిది మనం రేపటి రోజున తెలుసుకుందామని తెలియజేస్తూ స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.